జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం యుద్ధకాండ విభాగము 83 శ్రీరాముని యుద్ధనీతి, రఘురాముని యుద్ధనీతి. దుష్ట రావణుడి యొక్క చిన్న సోదరుడు విభీషణుడు వచ్చి శ్రీరామచంద్రుడిని శరణు వేడుకున్నాడు. శ్రీరాముడు ఇతరులంతా శరణు ప్రసాదించవద్దు అన్నా కూడా మారుతి మాట విన్నాడు. తదుపరి అతని యొక్క ప్రతిజ్ఞ ఉండనే ఉన్నది. శరణాగతి అనే వారికి శరణివ్వటము ఆయన యొక్క లక్షణము, ఆయన యొక్క ప్రతిజ్ఞ. అది విని తరువాత రెండు కపోతముల కథ చెప్పాడు రఘురాముడు. విన్నారంతా. సుగ్రీవుడు అప్పుడు, మహాప్రభో నన్ను క్షమించు, తమరి ధర్మ గుణము, తమరి ప్రతిజ్ఞ గొప్పవి, తమరు గొప్పవారు. మీరు విభీషణుడికి శరణు ప్రసాదించుట ఎంత గొప్ప ధర్మమో మాకు ఇప్పుడు అందరికీ అర్థమైంది అనేసరికి రాముడు అంటాడు, సుగ్రీవ, నా మాట శ్రద్ధగా విను. శత్రువైనా మిత్రుడైనా శరణన్న వాడికి మనం శరణు ఇవ్వలేము. మన ప్రాణములు ఉన్నంత వరకు అతనిని మనం రక్షిస్తూనే ఉండాలి. ఇదియే శరణాగత ఉత్తమ ధర్మము. తదుపరి విభీషణుడు కానీ ఈ రావణాసురుడు కానీ నన్ను జయించలేరు. నీవు ఎట్టి అనుమానము పడనవసరం లేదు. నీలాంటి మిత్రుడు నాకు ఉండడం అదే నాకు గొప్ప బహుమానం, గొప్ప బలం. అంతేగాని నన్ను ఎవరూ జయిస్తారని నువ్వు అనుకోక్కర్లేదు. నన్ను ఎవరు జయించలేరు. ఈ విషయం నువ్వు తెలుసుకొని నిశ్చింతంగా ఉండు అన్నాడు. అప్పుడు అంటాడు సుగ్రీవుడు, మహాత్మా, మన కోటాను కోట్ల వానర భల్లూక సైన్యం అంతా లంకలోకి వచ్చేశారు. యుద్ధానికి నాలుగు మూలల నుంచి దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. తమరి ఆనతి ఒక్కటే మాకు మిగిలి ఉన్నది. మీరు ఆనతిస్తే నాలుగు ద్వారముల గుండా మేము లంకను ముట్టడి చేస్తాం.
మన సైన్యము అపరిమితము, లెక్కలేనంత సైన్యం మనకున్నది. అందరూ మహావీరులు, తమ ప్రాణాలను వడ్డీ అయినా సరే ప్రభు కార్యాన్ని నిర్వర్తించువారు, ఇందు ఎట్టి సంశయము లేదు ప్రభు అని చెప్తాడు సుగ్రీవుడు రాముల వారికి. రాముల వారు అంటారు, సుగ్రీవ మంచిది, నాకు కూడా అవగాహన వచ్చినది, మన సైన్యం చూసినాక వారి చిత్తశుద్ధి చూసినాక నాకు తెలిసింది. కానీ మనము ధర్మము దాటరాదు. యుద్ధ ధర్మం ప్రకారము ఒక దేశం పైన ఇంకొకరు దాడి చేయనప్పుడు ముందుగా ఒక వార్త పంపించాలి ఆ ఎదుటి రాజుకి, శత్రురాజుకి. దానినే మనం సంధి అనే ఒక ధర్మం ఉన్నది కనుక మనం ఈ యావత్తు జీవులకు జీవనష్టం కలగకుండా ఉండాలంటే, కార్యం సులువుగా జరిగే వీలు ఉందంటే అది ఓన్లీ ఒకే ఒక్క సంధి. దానికి మనం ఎవరినో ఒకరిని మన శత్రువైనటువంటి రావణాసురుడి వద్దకు రాయబారానికి పంపించాలి. రాయబారం పంపినప్పుడు అతడు చాకచక్యంగా శత్రురాజుతో మాట్లాడాలి. మనం చెప్పే విషయాన్ని అతనికి క్లుప్తముగా సంక్షిప్తముగా అర్థం కావాలి. ఆ విధంగా నేర్పరిగా చెప్పేవాడు కావాలి. మనం ఈ విధంగా రాయబారం ద్వారా సంధి కుదిరితే అభ్యంతరమే లేదు. ఇంకా యుద్ధం ఎందుకు? ఆ పక్క ఈ పక్క రెండు ప్రక్కలకు కూడా జీవ నష్టం జరగకుండా కార్యక్రమం సులువుగా నెరవేరినప్పుడు సంధియే ఉత్తమం కదా. ఇదియే ధర్మ నియమం కూడా. ధర్మశాస్త్రంలో మనువు కూడా ఇదే చెప్పాడు. కనుక మనం రాయబారం పంపించదము. అట్టి ఉత్తమ లక్షణాలు ఉన్న వాడిని ఎవరినో ఒకరిని నాకు సూచించుము, వారిని నేను దూతగా పంపించేదను ఆ రావణుని దగ్గరకు అంటాడు రాములు వారు. అప్పుడు అంటాడు సుగ్రీవుడు, మహాత్మా, రావణాసురుడు దుష్టుడు, బుద్ధిహిత విననివాడు అయినప్పటికీ కూడా అతనికి చాకచక్యంగా మనమిచ్చే సందేశాన్ని చెప్పగలవాడు, చాకచక్యంగా తిరిగి రాగలవాడు, సమర్థుడు, అధికారం కలిగి ఉన్నవాడు, ఉత్తముడు అయినవాడు మా అన్న కుమారుడు అంగద యువరాజు. అంగదుడు దీనికి తగినవాడు. ఇతడు ఇక్కడే నా పక్కనే ఉన్నాడు. ఇతడు యువకుడు, సరి అయినటువంటి వీరుడు, అధికారం కలిగి ఉన్నవాడు అంటాడు. అనేసరికి అంగదుడు రాముల వారికి ప్రభు అయినటువంటి సుగ్రీవునికి నమస్కరించి, నేను నా ప్రభు సుగ్రీవుల వారి ఆజ్ఞ జవదాటను, మరియును అది ప్రభు శ్రీరాముల వారి కార్యము. నేను ఈ కార్యాన్ని నాకు అప్పగించిన ఎడల సక్రమంగా నిర్వహింతును, ఇందు ఇటువంటి అనుమానము లేదు ప్రభు అని రాముల వారికి ప్రభు అయినటువంటి సుగ్రీవులకి చెప్తాడు అంగదుడు. సంతోషించిన వాడైన శ్రీరాముడు, మంచిది అంగద, ఇటు రమ్ము, నేను చెప్పబోవు మాటలు సక్రమంగా విను, వీటిని ఆ రావణాసురుడికి అర్థమయ్యే రీతిలో చెప్పు. అతను మన సంధికి రాయబారానికి మంచిగా స్పందించినా సరే సరి, స్పందించక వేరే విషయంలో ఉన్నట్లయితే మనం యుద్ధానికి సిద్ధమవుదాం అంటాడు రాములు వారు. అలాగే ప్రభు చెప్పండి, మీరు చెప్పింది నేను అక్షరాల అక్కడ అదే చెప్తాను అంటాడు అంగదుడు. నా మాటగా చెప్పు రావణాసురుడికి. ఓ రావణ, నీవు ఒక అధర్మ మార్గములో నేను నా తమ్ముడు పర్ణశాలలో లేనప్పుడు పతివ్రత శిరోమణి ఉత్తమురాలు నా భార్య సీతను అపహరించావు. ఇది నీకు ధర్మము కానే కాదు, అధర్మము. గనుక నీవు ఇప్పటికైనా తెలివి కలిగి నా భార్య సీతను సగౌరవంగా తెచ్చి నాకు అప్పగించుము, నన్ను శరణు వేడుకునుము, నీ తప్పును నేను క్షమించెదను. శరణు అన్న వారిని క్షమించే గుణము నాకు చిన్నప్పటి నుంచి ఉన్నది, ఇది నా ప్రతిజ్ఞ కూడా. కనుక నీవు ఈ కార్యంలో నేను చెప్పిన విధముగా చేసిన ఎడల ఇరువురికి యుద్ధ ప్రమాదము ఉండదు. మనం యుద్ధం చేసుకున్న ఎడల తప్పక ఇరుపక్షాలలో జీవనష్టము జరుగును. జీవనష్టాన్ని మనం నివారించవలను అన్నా నీవు తప్పక ధర్మంగా నా భార్యను నాకు తెచ్చి సగౌరవంగా అప్పగించు, నన్ను శరణు వేడుకో. లేని ఎడల యుద్ధానికి సిద్ధము కమ్ము.
శ్రీరాముడు అని చెప్పి ముగించాడు రాముల వారు. దీనిని విన్నటువంటి అంగదుడు, ప్రభు, నాకు తమరి సందేశము యావత్తు అర్థమైనది, అదేవిధముగా ఆ రావణుడికి చెప్పేదను, అక్కడ అతడు ఏమనునో ఆ విషయాన్ని వచ్చి మీకు వివరింతును అని చెప్పి అంగదుడు రామాజ్ఞను సుగ్రీవాజ్ఞను తీసుకొని లంకలోనికి ప్రవేశిస్తున్నాడు. అతనిని రాముల వారిని మాట విన్నటువంటి సుగ్రీవుడు, మహాత్మా, మీ యుద్ధ నీతి, యుద్ధ ధర్మము, మీ ధర్మశీలత ఎన్ని నోళ్ళ పొడినా కూడా తక్కువే. ఆ దుష్ట రావణుడిని ఈనాటికి కూడా మీరు క్షమిస్తున్నారు. మీ యొక్క యుద్ధ ధర్మము, మీ శరణాగతి వత్సలత ఏమని చెప్పను ప్రభు అని రాముల వారిని పొగుడుతున్నాడు సుగ్రీవుడు. అలా జరిగింది అక్కడ. జై శ్రీమన్నారాయణ.